Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం త్రెడ్ పైపింగ్ సింపుల్గా ఏ విధంగా వేసుకోవాలో చూసేద్దామండి. అలాగే ఈ పైపింగ్ వేస్తూ నేనైతే ఎలాంటి క్లాత్ వాడతాను, తక్కువ ఖర్చు ఎక్కువ డబ్బులు అన్నారు కదా, అది ఏంటి ఎలా అనుకొని అనుకోకండి, నేను చెప్తాను ఏ క్లాత్ వాడుతున్నాను ఏమి అనుకొని. త్రెడ్ పైపింగ్ అంటే నాలుగైదు రకాలుగా ఉంటుందండి. దాంట్లో మీరు ఏ మెథడ్లో పైపింగ్ వేసుకున్నా సరే ఈ విధంగా క్రాస్ పీస్లు అనేవి ఈ విధంగా తీసేసుకొని ఇలా జాయింట్ చేసి పెట్టుకోవాలి. నేను ముందే జాయింట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా క్రాస్ పీస్ తీసుకున్నాను కదా, ఒక సైడ్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. ఓకేనా. ఈ క్లాత్ ఒక వెడల్పు వచ్చేసి ఒకటిన్నర ఇంచు ఉండేలాగా చూసుకోండి. ఒక హాఫ్ ఇంచు మనం ఫోల్డింగ్ చేసుకుంటే ఇంకొక వన్ ఇంచ్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. తర్వాత మనం కుట్టి పెట్టుకున్న బ్లౌజ్ని అయితే తీసేసుకోండి. రైట్ సైడ్ వచ్చేసి పైకి పెట్టుకోండి. ఇప్పుడు మనము ఈ పైపింగ్ క్లాత్ని వచ్చేసి రాంగ్ సైడు పైకి ఉంచేసుకొని ఇలా ఒక పాదమంతా ఖర్చుతో ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. ఇలా మనం స్టార్టింగ్ నుంచి చివరి దాకా ఈ విధంగానే కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ నేను మీకు చెప్తాను చూడండి. ఇక్కడ నేనైతే మంచి క్వాలిటీ చీరలు, అదే పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి ఇస్తారు కదండి, అలాంటి వాటికైతే నేను ఆపట్టు క్లాత్ అనేది వాడతానండి. వన్ మీటర్ వచ్చేసి ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, వంద దాకా కూడా ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. సో వాటిలో ఏదో ఒకటి నేను వాడతాను. లేదు అంటే మనకి సిల్వర్లో గోల్డ్లో వస్తుంది కదా, అంటే మనకి ఆపట్టు కాకుండా సిల్వర్ గోల్డ్లో వస్తుందండి. ఆ క్లాత్ కూడా టిష్యూ క్లాత్ అని అంటారు, దాన్ని అయితే వాడతాను. మరి ఖర్చు ఎక్కడ తగ్గింది అనుకుంటే మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు నేను వేసే ఈ పైపింగ్ వచ్చేసి పాలిస్టర్ క్లాత్ అనమాట. ఓకేనా. ఇది వచ్చేసి మనకి మీటర్ వచ్చేసి థర్టీ నుంచి ఫార్టీ రూపీస్లో ఉంటుంది. సో ఇదైతే నేను ఫ్రాకులకి ఇలా తెచ్చుకుంటాను కదా, మిగులుతూ ఉంటాయి అన్నమాట. మిగిలినప్పుడు నేను ఏం చేస్తానంటే ఇలా నేను పైపింగ్ కోసము వాడేస్తాను. ఇలా నేను ఎప్పుడు వాడతానంటే చూడండి, డైలీ వేర్ శారీస్ అయితే తెస్తూ ఉంటారు కదండి, వాళ్ళైతే మనం బ్లౌజ్ ఎంత అయితే కుడతామో అంతకే కుట్టమంటారు, త్రెడ్ పైపింగ్ వేసేయమని చెప్తారు. సో నేనేం చేస్తానంటే నేను ముందే చెప్తాను, మీకు మంచి క్వాలిటీలో కావాలి అనుకుంటే ఆ బ్లౌజు ఒక రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు తీసుకున్నాం అనుకోండి, మంచి క్వాలిటీలో పైపింగ్ అదే మనము ఆ పట్టు క్లాత్ తెచ్చి వేయాలి అనుకుంటే యాభై రూపాయలు ఇంకా ఎక్స్ట్రా తీసుకుంటానని చెప్తాను. వాళ్ళేమో ఆహా అంత వద్దు మనకి మామూలుగానే కుట్టేయండి అన్నారంటే చెప్తాను, ఒక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది, ఈ విధంగా నేను కుడతాను, క్లాత్ ఇలా ఉంటుంది అని చెప్తాను. సో ఇదైతే మనకి ఓన్లీ సైనింగ్ వరకే ఉండదండి, పైపింగ్ అయితే బాగానే ఉంటుంది, బాగానే కనిపిస్తుంది, తొందరగా చెడిపోదు కూడా పాలిస్టర్ కాబట్టి. సో ఈ విధంగా వేస్తానండి. అంటారు కదా పిండి కొద్దే రొట్టి అనుకొని, సో కస్టమర్ని బట్టి నేనైతే పైపింగ్ వేయడం ఉంటుందన్నమాట.
ఇక్కడ మేముండే ఏరియాలో ఎలా అంటే మీరు ఎంత ఫినిషింగ్ ఇచ్చినా ఎలాంటి పైపింగ్ వేసినా అదంతా వాళ్ళకి అనవసరం. అమ్మో ఎంత అమౌంట్ తీసుకుంటుందా అని అంటారనమాట. సో అదే వాళ్ళకి మనము నార్మల్గా కుట్టేసి ఇస్తే రెండు వందల యాభై రూపాయలు తీసుకుంటుంది, ఏంటి ఇలా కుట్టింది అంటారు. అదే ఇంకొక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా థ్రెడ్ పైపింగ్ వేసి ఇచ్చేసామనుకో, ఆమె బాగా కుడుతుంది అనుకుని అంటారు. సో అలా మనుషుల్ని బట్టి ఉంటారండి. కొంతమంది వస్తారు మంచి క్వాలిటీ వేయండి, మంచిగా వేయండి అంటారు. సో అలాంటి వాళ్ళకి
అమౌంట్ అయితే ఇంత అవుతుందండి అని చెప్పేస్తాను. ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ అయితే వేసి నీట్గా ఇస్తానన్నమాట.
కానీ కొంతమంది ఏంటంటే ఫినిషింగ్ అంతా వాళ్ళకి అవసరం లేదండి, ఫిట్టింగ్ వరకు మంచిగా ఇస్తే చాలు అనుకుంటారు. ఇంకొంతమంది ఏంటంటే చూడడానికి ఫినిషింగ్ బాగుండాలి, అలాగే మనకి డబ్బులు అనేది తక్కువగా ఉండాలి అనే వాళ్ళకి ఈ విధంగా అయితే నేను వేస్తాను. సో ఇలా వేయడం వల్ల కస్టమర్ కూడా హ్యాపీ అవుతారు, మనకు కూడా బ్లౌజ్ పైన ఒక ట్వంటీ రూపీస్ అనేది ఎక్స్ట్రా వస్తుందన్నమాట. నార్మల్గా పైపింగ్ వేసినా ఇంతే టైం పడుతుంది, మనకి ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ వేసుకున్నా ఇంతే టైం అయితే పడుతుంది. సో మనం ఇలా యూస్ చేసి ఈ టిప్ని అయితే ఫాలో చేస్తూ మనం కొంచెం డబ్బులు అయితే ఒక బ్లౌజ్ పైన ఒక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అనేది మనమైతే సంపాదించుకోవచ్చండి. సో మీరు కూడా టైలర్స్ అయితే ఈ విధంగానే చేస్తున్నారా?
సో ఇంకొక విషయం ఏంటంటే చాలా బ్లౌజులు అయితే మన దగ్గరికి తీసుకొస్తారు కదా, అప్పుడు నేను గమనించాను, ఇలా మనము పాలిస్టర్ క్లాత్ వేసినా పర్లేదు కానండి, కాటన్ లైనింగే పైపింగ్గా వేసేస్తూ ఉన్నారనమాట. అలా వేయకండి, చూడ్డానికి బాగోదు. అలాగే ఒకసారి ఉతికినప్పటికీ కలర్ మొత్తం కూడా పోయి మనం వేసిన పైపింగ్ కూడా వేస్ట్ అయిపోతుందండి. అలా అయితే వేయకండి, కొత్త వారైతే అలా మీరు నేర్చుకోవద్దండి.
మీరైతే మీ ఏరియాని బట్టి కస్టమర్ని బట్టి ఈ విధంగా ఆ పట్టు కానీ పాలిస్టర్ కానీ వేయండి, బాగుంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.